Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు నేను మీ ముందుకి ఫిష్ ఫ్రైతో వచ్చానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ముందుగా చేపలను శుభ్రంగా కడిగి ఇలా కొంచెం కత్తితో ఘాట్లు అంటే లైన్స్ పెట్టుకుందాం అండి. దానికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కారం, పసుపు ఆల్రెడీ వేసుకున్నాం. అలాగే కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా ఉప్పు, అలాగే నిమ్మ నిమ్మ చెక్క కొద్దిగా ఒక చెక్క నిమ్మరసం, వీటన్నిటిని కలుపుకొని ఫిష్కి బాగా పట్టిద్దామండి చేపలకి. ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు చేపలకి పట్టించుకుందామండి. ఇలాగే మొత్తం నాలుగు చేపలకి చేపలన్నిటికి మసాలా బాగా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇందా చెప్పాను కదండి, ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక రేపు పెట్టుకొని ప్యాను ఆయిల్ వేసుకున్నాం. బాగా హీట్ ఎక్కాక ఈ ఫిష్ని ఫ్రై చేసుకుందాం అండి. ఒక సైడ్ బాగా కుక్ అయ్యాక, ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా తిప్పుకుందాం. వన్ సైడ్ ఫ్రై అయ్యాన్ని చూసుకొని ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఒక పక్క బాగా ఫ్రై అయింది కదండి, రెండో వైపు కూడా ఫ్రై అయ్యే వరకు ఇంకొక పది నిమిషాలు అలా ఉంచుకుందాం. ఫిష్ ఫ్రై అయిపోయి ఫ్రెండ్స్ ఇవి తీసుకుందాం. తీసుకొని మళ్ళీ వేరే ఫిష్ని వేసుకుందాం. మిగతా ఫిష్లు కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం అండి. ఓకేనండి, ఫిష్ ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీరు చూసారు కదా, ఎంతో రుచికరమైన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి, టేస్ట్ చేసి, ట్రై చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.